అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అండ్ చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ల సమావేశం స్టార్ట్ అయింది సార్ సౌత్ కొరియాలో. సో వైట్ హౌస్ కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ కూడా చేసింది. President Donald J Trump meets with Chinese President Xi Jinping in South Korea. I think we are going to have a fantastic relationship for a long period of time and it is an honour to have you with us అని చెప్పేసి. సో ఈ మీటింగ్ ఎజెండా ఏంటి సార్, అండ్ అమెరికా చైనాల మధ్య ఉన్న వివాదాలు ఏంటి?
ఇది ఒక్క మీటింగ్లో ఎజెండా మొత్తం ఏమీ ఉండదు. ఇది బయలేటరల్ మీటింగ్. అంటే 6 ఏళ్ల తర్వాత రెండు దేశాధినేతలు కలుస్తున్నారు. రెండు పవర్ఫుల్ నేషన్స్, అమెరికా చైనాలు వరల్డ్స్ నెంబర్ 1, నెంబర్ 2 ఎకానమీ. అందుకే ప్రెసిడెంట్ జిన్పింగ్ తన ఇంట్రడక్టరీ రిమార్క్స్లోనే పేర్కొన్నాడు, ఇది రెండు దేశాలు మనం I to I కూడా చూసుకోలేము. అంటే చాలా అంశాలలో తీవ్రమైన విభేదాలు ఉంటాయి, సహజము. కానీ అదే సమయంలో కలిసి పనిచేయాలి అని చైనా ప్రెసిడెంట్ అన్నాడు. ట్రంప్ సంగతి తెలుసు కదా, ఎప్పుడు పొగుడుతాడో తెలియదు, ఎప్పుడు తిడతాడో తెలియదు. Great president of a great nation అని చెప్పి జిన్పింగ్ను తెగ పొగడం మొదలుపెట్టాడు. సో దానికి ట్రంప్ ఇగోను కూడా సాటిస్ఫై అయ్యే రీతిలో జిన్పింగ్ కూడా గాజా యుద్ధాన్ని శాంతి పీస్ సాధించినందుకు గాను, థాయిలాండ్ కంబోడియాల మధ్య ఘర్షణ ఆపినందుకు గాను ట్రంప్ను అభినందించాడు. ట్రంప్కి అది సరిపోతుంది, ఇక ఫుల్ డోస్ అయిపోయింది ఇవాళ ఫుడ్. సో అలా మొదలైంది. ఇది సహజము, బయలేటరల్ కార్డియాలిటీతో మొదలవుతుంది. కానీ కీలకమైన అంశాలు రెండు వైపులా ఉన్నాయి. ఉదాహరణకు అమెరికా వైపు నుంచి డిమాండ్లు ట్రంప్ పెట్టేటి ఏంటంటే, ఒకటి rare earth metals, rare earth magnets, rare earths అంటారు. ఇవేంటంటే అరుదుగా భూమిలో దొరికేటువంటి అంటివి. వీటి వల్ల ఏంటంటే ఇది చాలా కీలకం. ఇప్పుడు electric vehicles, automobiles, super computers, artificial intelligence, మీరు ప్రతి దానికి ఈరోజు కంపల్సరీగా కావాల్సింది ఈ రేర్ ఎర్త్. ప్రపంచ రేర్ ఎర్త్ సప్లై చైన్ పైన చైనాదే control. Most of the rare ఎర్త్స్ను చైనానే సప్లై చేస్తుంది. ఇటీవల అమెరికా ఎప్పుడైతే చైనా పైన టారిఫ్ల యుద్ధం ప్రకటించిందో, చైనా ఈ rare earth exports to America పైన ఆంక్షలు పెట్టింది. సో ట్రంప్ ఆ ఆంక్షల్ని ఎత్తివేయాలి అని డిమాండ్. సో రేర్ ఎర్త్ సప్లైకి ఒకవైపేమో చైనాతో చర్చలు జరిపి rare earth supply chain resume చేయాలన్నది ఒకటి. అదే సమయంలో జపాన్, సౌత్ కొరియా నుంచి మొదలుకొని పాకిస్తాన్ వరకు, ఉక్రెయిన్ వరకు కూడా ఈ రేర్ ఎర్త్ మైనింగ్ను ఆల్టర్నేటివ్ చైనా చేయాలి అనేది కూడా ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. సో అందువల్ల అవి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు ఉక్రెయిన్లోనో లేదా ఇంకో చోటు నుంచి రేర్ ఎర్త్ మైనింగ్ వాటిని మొదలు ఎక్స్ప్లోర్ చేసి కనుగొని మైనింగ్ చేయాలంటే సమయం పడుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా చైనా నుంచి కావాలి.
అందువల్ల అర్జెంటుగా రేర్ ఎర్త్ రెజ్యూమ్ కావాలి, అందుకు చైనాతో చర్చలు. రెండవది ఏంటంటే మీకు సోయాబీన్, నేను ఇద్దరు కూడా చెప్పాను, ప్రపంచంలో ఉండే సోయాబీన్లో 60% వరకు దాదాపు చైనా కన్జ్యూమ్ చేస్తుంది. సో అందులో అధిక భాగము అమెరికా నుంచి కొంటుంది. సో మిడ్ వెస్ట్ అమెరికాలోని ట్రంప్ సపోర్ట్ బేస్ బాగా ఉన్న వైట్ ఫార్మర్స్ పండించే ప్రాంతాల్లో సోయా మేజ్, ముఖ్యంగా సోయా బాగా పండుతుంది. సో ఆ సోయాను కొనకపోతే అమెరికాలో రైతులు దెబ్బతింటారు. రైతులు దెబ్బతింటే అమెరికాలో ట్రంప్ సపోర్ట్ బేస్ దెబ్బతింటుంది. ఇప్పుడు next year mid term elections ఉన్నాయి, ఓడిపోతామన్న భయం రిపబ్లికన్స్ పట్టుకుంది. అందువల్ల చైనాతో సోయా కొనించాలనేది రెండవ లక్ష్యం. మూడవది ఏంటంటే మీకు TikTok American operations, అమెరికాలో టిక్ టాక్ ఆపరేషన్స్ చైనా అమ్మివేయాలి. టిక్ టాక్ చైనా కంపెనీ, కానీ అమెరికాలో హ్యూజ్ సక్సెస్ టిక్ టాక్. సో ఈ టిక్ టాక్ కన్జ్యూమర్ బేస్ వల్ల డేటా బేస్ చైనా చేతిలో ఉంటే తమ నేషనల్ సెక్యూరిటీకి ప్రమాదమని అమెరికా భావిస్తుంది. అందుకే అమెరికా డిమాండ్ ఏంటంటే టిక్ టాక్ అమెరికన్ ఆపరేషన్స్ అయినా చైనా అమ్మివేయాలి, చైనీస్ కంపెనీ అని, అది అమెరికన్ కంపెనీకి అమ్మివేయాలి అనేది డిమాండ్. సో దానికి అనేక మంది ముందుకు వస్తున్నారు, చర్చలు జరుగుతున్నాయి. సో అది కండిషన్. దానివల్ల ఆ టిక్ టాక్ డేటాబేస్ అమెరికాలో ఉంటుంది. కాదంటే టిక్ టాక్ను ఈవెన్ నిషేధిస్తామనే వరకు కూడా వెళ్తుంది. సో అందువల్ల చైనా ప్రెసిడెంట్ జోక్యంతో టిక్ టాక్ అమెరికన్ ఆపరేషన్స్ను చైనా కంపెనీ డిజోన్ చేసుకొని అమెరికన్ కంపెనీ అమ్మివేయాలి. నాలుగవది ఫెంటినిల్ అనే కెమికల్ సప్లై, ఈ మత్తు పదార్థాల సప్లై. సో ఈ ఫెంటినిల్ చైనా నుంచి వస్తుంది, ప్రతి దేశం నుంచి ఫెంటినిల్ వస్తుంది అంటాడు ట్రంప్, కెనడా నుంచి అదే అంటాడు, అన్ని దేశాల నుంచి అంటాడు. సో చైనా కూడా అమెరికాలో ఈ డ్రగ్ రావటానికి కారణమవుతోంది, దాన్ని నియంత్రించాలనేది ట్రంప్ వాదన. ఇక చైనా నుంచి కూడా మూడు డిమాండ్ల పైన ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ట్రేడ్. ఇప్పుడు అమెరికా తాజాగా 100% ఎప్పుడైతే చైనా రేర్ ఎర్త్ ఎక్స్పోర్ట్స్ పైన నిషేధం విధించింది, ఆంక్షలు విధించిందో, దానికి కౌంటర్గా ట్రంప్ చైనా పైన 100% అదనపు సుంకాలు విధించాడు. సో దానితో చైనీస్ గూడ్స్ అమెరికాలో అమ్మడం చాలా కష్టం. ఎందుకంటే America is a very huge consumer base. నేను ఇవాళ ఫాక్స్ టీవీలో చూశాను. ఫాక్స్ టీవీ అంచనాల ప్రకారం గ్లోబల్ కన్జ్యూమర్ బేస్లో 37% వరకు అమెరికాలోనే ఉంటుంది కన్జంప్షన్ అని. ఇది అకార్డింగ్ టు ఫాక్స్ టీవీ. అందులో China is a very big player.
సో అందువల్ల చైనాకు అమెరికన్ మార్కెట్ అవసరము, అమెరికాకు చైనీస్ సప్లైస్ అవసరం. ఇది దాదాపు ఒక 50 ఇయర్స్ కిసింజర్ డిప్లొమసీలో భాగంగా కోల్డ్ వార్ పీరియడ్లో సోవియట్ యూనియన్కు చైనా కమ్యూనిస్ట్ పార్టీల మధ్య విభేదాలు వచ్చినప్పుడు సోవియట్ యూనియన్ని ఏకాకి చేసి కొట్టేందుకు హెన్రీ కిసింజర్ డిప్లొమసీలో భాగంగా అప్పటి ప్రెసిడెంట్, అమెరికన్ ప్రెసిడెంట్ చైనా వచ్చే 1970స్లో మీకు అమెరికా చైనా సంబంధాలు మొదలయ్యాయి. అదే సమయంలో చైనాకు డెంగ్ జియాఓపింగ్ అధినేతగా వచ్చి లిబరలైజేషన్ను, గ్లోబలైజేషన్ మొదలుపెట్టాడు చైనాలో. అందులో చైనా ఎకానమీ ఓపెన్ అవుతూ వచ్చింది, అమెరికా ముందుకొచ్చింది సోవియట్ యూనియన్ ఎదిరించడానికి. చైనా దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంది. ఇప్పుడు పెద్ద ఎత్తున చైనాకు సర్ప్లస్ ఉంది, అమెరికాకు డెఫిసిట్ ఉంది, మామూలుగా లేదు అది. సో అది భారీగా ఉంది. అందువల్ల both countries need each other. ఇప్పటికిప్పుడు చైనా లాంటి బిగ్గెస్ట్ సప్లయర్ ప్లేస్లో ఆల్టర్నేట్ సప్లయర్స్ను అంత చౌకగా వస్తువుల్ని అమెరికాకు అమ్మేవాడు దొరకడు ట్రంప్కు. అమెరికా లాంటి పెద్ద మార్కెట్ను చైనా వదులుకుంటే చైనా ఆ ఎక్స్పోర్ట్స్కు రిప్లేస్ చేయడం ఛాలెంజింగ్గా ఉంటుంది. అందువల్ల both the countries need each other. China కొంత డైవర్సిఫై చేస్తుంది. అమెరికన్ మార్కెట్ ఎప్పుడైతే దెబ్బతింటుందో ప్రపంచంలో ఇతర దేశాల మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది. ఫలితంగా ఇప్పుడు ఇటీవల కూడా ట్రంప్ ఆంక్షల తర్వాత కూడా చైనీస్ ఎక్స్పోర్ట్ 8% గ్రోత్ రేట్ ఉంది. అందువల్లనే చైనా తొందరపడడం లేదు, ట్రంపే దిగి వస్తాడని. బట్ ఇన్ రియాలిటీ లాంగ్ టర్మ్లో చూస్తే చైనా అమెరికాల స్ట్రక్చరల్ ఎకనామిక్ రిలేషన్షిప్ను చూస్తే రెండు దేశాలు మ్యూచువల్, ఒకరి వల్ల ఇంకోరికి అవసరం ఉంది. సో అందువల్ల ట్రేడ్ పైన ఇప్పుడు అమెరికా విధించిన 100% ఆంక్షల్ని తొలగించాలనేది చైనా డిమాండ్. ఇక రెండవది అతి ముఖ్యమైనది చిప్స్. ఈ చిప్స్ ఏంటంటే ఎన్విడియా ప్రొడక్షన్. అందుకే మీకు ఎన్విడియా మార్కెట్ క్యాపిటలైజేషన్ తాజాగా 5 లక్షల కోట్ల డాలర్లు చేరింది, $5 trillion. India's total GDP $4 trillion, India దాటిపోయింది. సో ఎన్విడియా మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఎన్విడియాకు స్టాక్ మార్కెట్ సంపద విలువ. So Nvidia supplies most of the chips. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బూమ్ కానీ ఎన్విడియా చిప్సే ముఖ్యమైన కారణం. సో ఈ హైటెక్ రేస్లో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కాదు, అన్ని రకాల హై టెక్నాలజీలో ఎన్విడియా చిప్స్ చాలా కీలకమైనది. సో చైనాతో టెక్నాలజీ ట్రేడ్ వార్లో భాగంగా అమెరికా ఎన్విడియా పైన ఆంక్షలు పెట్టింది. ఎన్విడియాకు చైనా వెరీ బిగ్ మార్కెట్ అయినా కూడా మీరు చైనాకు అమ్మవద్దు అని.
మోస్ట్ సఫిస్టికేటెడ్ చిప్స్ అమ్మవద్దు అని. అందుకే ట్రంప్ ఆంక్షలు తాకని స్థాయిలో, అంటే కాస్త రిలేటివ్లీ లోయర్ లెవెల్ టెక్నాలజీతో చైనా కొరకే ప్రత్యేకంగా ఒక చిప్ను ఎన్విడియా తయారు చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు చైనా అడుగుతున్నది ఏంటంటే బ్లాక్వెల్ చిప్స్ అంటారు. ఇది most modern chips of Nvidia. So ఈ బ్లాక్వెల్ చిప్స్ కూడా కావాలి అని ట్రంప్ దానికి కూడా సుముఖంగా ఉన్నాడు. చైనా ప్రెసిడెంట్ను కలిసే సమయంలో ప్రత్యేకంగా బ్లాక్వెల్ చిప్ పేరు కూడా చెప్పాడు ట్రంప్. అంటే అందువల్ల చైనా డిమాండు మాకు మోడర్న్ చిప్స్ అందుబాటులోకి రావాలి అని రెండవ డిమాండ్. మూడవది తైవాన్. తైవాన్ అనేది చాలా యునిక్. నేను తైవాన్ హిస్టరీ ఏంటి అనేది నా యూట్యూబ్లో వీడియో ఉంటుంది, వివరంగా చూడొచ్చు ఎవరైనా తైవాన్ చరిత్ర ఏంటి అని. స్థూలంగా చెప్పాలంటే తైవాన్ తమ దేశంలో భాగమని చైనా వాదన. ఎందుకంటే చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ చైనీస్ రెవల్యూషన్ తర్వాత మావో నాయకత్వం అధికారంలోకి వచ్చాక అప్పటి వరకు అధికారంలో ఉన్న వ్యవస్థ మీకు కొమింగ్టన్ అంటారు, వాళ్ళు తైవాన్కు పారిపోయి అక్కడ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. దాన్నే చాలా కాలం రిపబ్లిక్ చైనా ఒరిజినల్ చైనాగా చూసేవారు, ఈవెన్ యునైటెడ్ నేషన్స్లో కూడా. కొంతకాలం తర్వాత mainland China, People's Republic of China గుర్తింపు వచ్చింది, అది తైవాన్గానే మిగిలిపోయింది. అమెరికా కూడా అధికారికంగా తైవాన్ చైనాలో భాగమే అంటుంది. కానీ తైవాన్కు for all practical purposes independent కంట్రీగానే ఉంటుంది. సొంత ఫారిన్ పాలసీ ఉంటుంది, సొంత సైన్యం ఉంటుంది, సొంతగా ఈవెన్ అమెరికా చైనాలో కూడా పెట్టుబడులు పెడుతుంటారు. తైవాన్ ఇది బిగ్ టెక్నాలజీ పవర్ కూడా. తైవానీస్ కంపెనీస్ ఈవెన్ యాపిల్ ఫోన్లు కూడా తయారు చేస్తాయి. సో ప్రాక్టికల్గా తైవాన్ ఇండిపెండెంట్ నేషన్, థియరిటికల్గా చైనాలో భాగం. చైనా ఇప్పటికీ కూడా అవసరమైతే బై ఫోర్స్ అయినా, బలప్రయోగాన్ని ఉపయోగించైనా తైవాన్ను తమలో విలీనం చేసుకుంటాం, అది మా దేశమే అని చైనా వాదన. కానీ అమెరికా వాస్తవానికి చైనా వన్ చైనా పాలసీకి అంగీకారం, అమెరికానే కాదు ఇండియా కానీ ఎవరైనా. కానీ అదే సమయంలో తైవాన్ ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకారం ఇస్తుంది, ఇంక్లూడింగ్ సైనిక సహాయం. అమెరికా చైనా అభ్యంతరం చెప్తూనే ఉంటుంది, అమెరికా అందిస్తూనే ఉంటుంది. సో అడపా దడపా చైనా యుద్ధ విమానాలు, వార్షిప్స్ తైవాన్ స్ట్రిప్లో, తైవాన్ చుట్టూ ఉన్న సముద్ర తీర ప్రాంతంలో చైనా మోహరిస్తూ ఉంటుంది. అమెరికన్ పొలిటికల్ లీడర్లు వెళ్ళినప్పుడు అభ్యంతరాలు చైనా చెప్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. సో ఎప్పుడైనా ఒకవేళ చైనా ఫోర్స్ ద్వారా తైవాన్ విలీనం చేసుకోవాలనుకుంటే అమెరికా తైవాన్కు అండగా వస్తుంది అనేది అభిప్రాయం. సో చైనా వాదన ఏంటంటే అమెరికా తైవాన్కు దూరంగా ఉండాలి అని.
సో తైవాన్ విషయంలో అమెరికా జోక్యం చేసుకోకూడదు అని. సో ఈ మూడు అంశాలని చైనా వైపు నుంచి ఒత్తిడి. ఇందులో కొన్ని ఇమీడియట్గా ఒప్పుకోవటానికి అవకాశం ఉంటాయి. ఇప్పుడు సోయా కొనుడు అంటే పెద్ద సమస్య కాదు, చైనా గతంలో కొన్నది ఇప్పుడు కూడా కొంటది. కానీ ఇప్పుడు తైవాన్ విషయంలో అమెరికా వెనక్కి తగ్గడంత సులభం కాదు, ఎందుకంటే లాంగ్ టర్మ్ ఫారిన్ పాలసీ ఇంట్రెస్ట్లు అవి. ఈవెన్ చిప్స్ విషయంలో కూడా అమెరికా ఎంత దిగొస్తుందో చెప్పలేం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి మొదలుకొని టెక్నాలజీలో అమెరికా చైనా మధ్య తీవ్ర కాంపిటీషన్ ఉంది. సో ఎన్విడియా మోడర్న్ చిప్స్ అందుబాటులో లేకపోయినా చైనీస్ కంపెనీలు డీప్ సీక్ లాంటి ఏఐ ప్లాట్ఫామ్స్ను క్రియేట్ చేశారు. ట్రంప్ నుంచి మొదలుకొని బిగ్ టెక్ కంపెనీల అధినేతల వరకు డీప్ సీక్ను అప్రిషియేట్ కూడా చేశారు. సో అందువల్ల మీకు మోడర్న్ చిప్స్ అందుబాటులో లేకపోయినా చైనా కూడా దేశీయ చిప్స్ తయారీ వైపుగా కూడా ప్రయాణం చేస్తుంది. సో ఇలా కొన్నేమో పరిష్కారం అంత సులభంగా దొరకని అంశాలు, కొంత కాస్తంటే అగ్రిమెంట్లు కుదరటానికి అవకాశం ఉంది. అందువల్ల ఇది మొదటి బయలెటరల్ మీటింగే. ట్రంపే చెప్పాడు మళ్ళీ చాలాసార్లు కలుస్తామని కూడా. ప్రాసెస్లో కొన్ని అంశాలపైన బిగిన్ అయిన అండర్స్టాండింగ్తో చైనా అమెరికాల మధ్య ఒక ఒప్పందం కుదరాలి అనేది రెండు వైపుల నుంచి ఆసక్తి ఉంది, డిమాండ్స్ ఉన్నాయి, ఆసక్తి కూడా ఉంది.